చింతకాయలు తీసుకున్న ఫ్రెండ్స్. వీటిని 2 టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకొని దీన్ని ఒక 15 మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఉడికాక మిగతా ప్రాసెస్ చేసుకుందాం. చారు చేసుకోవడానికి ఇందులో మనము ఒక 57, ఒక 70 గ్రామ్స్ ఆయిల్ పోసుకున్నాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. ఇందులో ఒక 1 స్పూన్ అన్ని పోపు దినుసులు వేసుకుందాము. జీరా, మినపప్పు, అన్ని శనగపప్పు, ఆవాలు కలిసిన కొద్ది ఒక 5-6 వెల్లుల్లిపాయలు, 4 ఎండుమిర్చి, ఒక కొద్ది ఒక 2 చిన్న స్మాల్ సైజ్ ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నా ఫ్రెండ్స్. పచ్చి చింతకాయల చారుకి మీ పచ్చిమిర్చి మిక్సీ పట్టి వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లో జీలకర్ర, ఉప్పు, ఎల్లిగడ్డ వేసుకొని మిక్సీ పట్టుకున్నా ఫ్రెండ్స్. ఇది ఇందులో వేసుకుందాం. ఇది ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఇందులో మిర్చిలోనే సాల్ట్ వేసినా కాబట్టి ఇందులో సాల్ట్ వేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మిర్చిలోనే సాల్ట్ వేసుకున్నా. ఇది ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఇందులో ఒక 1 స్పూన్ పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని చక్కగా ఇలా కలుపుకుందాం. ఒక 250 గ్రామ్స్ చింతకాయలు ఉడకబెట్టుకొని దాంట్లో నుంచి తీసుకున్న రసాన్ని ఇందులో పోసుకుందాం ఫ్రెండ్స్. ఇంకొక 1 స్పూన్ సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంతకుముందు మిర్చిలో 2 స్పూన్స్ వేసుకున్నాం కదా, 1 స్పూన్ సాల్ట్ వేసుకొని దీన్ని ఒక 10 నిమిషాలు చక్కగా మరిగించుకుందాం ఫ్రెండ్స్. చారు మసులుతున్నప్పుడు ఇట్లా పచ్చి కరివేపాకు ఇలా వేసుకుందాం, బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. చారు మసిలింది ఫ్రెండ్స్, గ్యాస్ ఆఫ్ చేస్తాను. కొద్దిగంత ఆయిల్ పోసుకుంటాను ఫ్రెండ్స్, ఒక 30 ml. దీన్ని ఆయిల్ హీట్ అవ్వనిద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయింది. ఇందులో పోపు దినుసులు వేసుకుందాం. ఇందులో ఫ్రెండ్స్ దీంట్లో ఒక కొద్దిగంత ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకున్నా ఫ్రెండ్స్. పోపు వేసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్, ఆయిల్ పైన పడుతుంది. దీనిలో కొద్దిగంత ఒక చిటికెడు పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని ఇలా చక్కగా ఫ్రై చేసి కలుపుకుందాం.
ఫ్రెండ్స్, పోపు ఫ్రై అయింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇందులో పోసుకుందాం ఫ్రెండ్స్.